హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలోకి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కలిపి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి తొలి విడత రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరవ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి తొలి విడత డబ్బులనైతే ఆగస్టు రెండో తారీఖునైతే విడుదల చేశారండి. అయితే చాలామందికి డబ్బులు అనేది ఖాతాల్లోకి పడలేదు. సో ఈ డబ్బులు అనేది మీకు ఇప్పటి వరకు రాకుండా ఉన్నట్లయితే ఎందుచేత ఈ డబ్బులు అనేది రాలేదు, ఏం చేస్తే ఈ డబ్బులు అనేది మీకు వస్తాయి, పూర్తి వివరాలు ఈ వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు అయితే చూసేయండి. ఈ వీడియోలో నేను మీకు ఒక చిన్న టిప్ అయితే చెప్తానండి. సో దాని ద్వారా మీరు కేవలం ఒకటి నుంచి మూడు గంటల లోపల ఖచ్చితంగా మీ ఖాతాలోకి డబ్బులు అయితే ఈజీగా పొందొచ్చు. సో కాబట్టి ఎండ్ వరకు అయితే చూడండి. ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో అందరికీ కూడా మీరు షేర్ చేయొచ్చు. ఎందుకనంటే చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బుల కోసం ఎదురు చూస్తూ డబ్బులు అనేది పడకపోతే చాలా ఆందోళన అయితే చెందుతున్నారు. కొంతమందికి పడుతున్నాయి, కొంతమందికి పడడం లేదు. సో కాబట్టి దయచేసి మీరు వాళ్ళకి షేర్ కనుక చేసినట్లయితే సో మీరు వాళ్ళందరికీ కూడా మేలు చేసిన వారు అవుతారు. కాబట్టి దయచేసి షేర్ చేయండి. మన యొక్క ఛానల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే అందరికంటే ముందుగా డైరెక్ట్గా మీ ఫోన్లోకి అయితే రావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని ఆల్ పైన బెల్ సింబల్ అయితే పెట్టుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక మనం పూర్తి వివరాలు కనుక వీడియోలోకి వెళ్ళి చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అర్హత కలిగినటువంటి ప్రతి రైతు ఖాతాలోకి ఒక్కొక్క విడతలో ఐదు వేల రూపాయల చొప్పున మొత్తంగా మూడు విడతల్లో మనకు పద్నాలుగు వేల రూపాయలనైతే సెట్ చేశారనమాట. సో తొలుత మనకు ఇరవై వేల రూపాయల్లో రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు తీసుకుందనేసి ప్రకటించి దాని ప్రకారం అయితే ఇప్పుడు మనకు ఇంప్లిమెంట్ అయితే చేశారనమాట. అందులో భాగంగానే కేంద్ర ప్రభుత్వం ఆగస్టు రెండో తారీఖున అర్హత కలిగినటువంటి ప్రతి రైతు ఖాతాలోకి రెండు వేల రూపాయల చొప్పున అయితే మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకంలో భాగంగా మనకు ఇరవై విడత డబ్బులను అయితే విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. సో అప్పుడు ఆ రోజునే మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా డబ్బులు అయితే విడుదల చేశారనమాట. అయితే చాలా మందికి కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల పడలేదు. ఈ ప్రాబ్లమ్స్ సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది అనే దానికి సంబంధించి పూర్తిగా చూసుకున్నట్లయితే సో మనం క్లారిటీగా చూస్తే అన్నదాత సుఖీభవ పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం మొన్న రైతులకు ఐదు వేల రూపాయలు అనేది విడుదల చేసింది. ఈ నగదు కొందరి ఖాతాల్లోకి జమ కాలేదు. అలాంటి రైతులు కారణాలు తెలుసుకుని సమస్యలు పరిష్కరించుకుంటే నిధులు జమ చేస్తామని వ్యవసాయ శాఖ డైరెక్టర్ ఢిల్లీరావు తెలిపారు. ఇవాటి నుంచి రైతులంతా రైతు సేవా కేంద్రాల్లో అర్జీలు కూడా పెట్టుకోవచ్చు.
ముఖ్యంగా ఎన్పిసిఐ యాక్టివ్లో లేని వారు బ్యాంకులకు వెళ్ళి సరి చేసుకోవాలన్నారు. ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోవాలని ఆయన ప్రకటించారు. సో ఏం లేదండి, చాలామందికి డబ్బులు అనేది విడుదల చేసినప్పుడు ఏం జరుగుతుందంటే వాళ్ళ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోవడం. అంటే ఏం లేదండి, మన యొక్క ఆధార్ కార్డ్ ఏదైతే ఉందో సో దానికి మన బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది ఉంటుందన్నమాట. సో బేసిక్గా ఆధార్తోనే మనం బ్యాంక్ అకౌంట్ చేసుకుంటాము, కానీ ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది సపరేట్ అనమాట. సో ఇదేంటంటే ఆధార్ ఎనేబుల్ పేమెంట్స్ అనమాట. ఇది ఎన్పిసిఐ మ్యాపింగ్ అంటే National Payment Corporation of India. So ఈ లింక్ అయితే మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మీరు వెళ్ళి ఏ మీరు ఈ యొక్క ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది చేసుకుంటే మీ ఖాతాలోకి డబ్బులు అయితే వస్తాయి. మీకు ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది మీరు ఉన్నటువంటి బ్యాంకులో సరిగ్గా లేదని డౌట్ వస్తే సింపుల్గా మీ దగ్గర ఉన్నటువంటి పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి పోస్టల్ డిపార్ట్మెంట్లో మీరు సేవింగ్స్ అకౌంట్ అయితే తీసుకోండి చాలు. ఆటోమేటిక్గా అది మనకు ఈ యొక్క ఎన్పిసిఐ మ్యాపింగ్తోనే అకౌంట్ అయితే వస్తుంది. సో అక్కడికి మన ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి, మనకు ఆల్మోస్ట్ డబ్బులు అయితే ఖాతాలో క్రియేట్ అవుతాయి. కొంతమందికి ఈకేవైసీ ప్రాబ్లం. ఈ ఈకేవైసీ ప్రాబ్లం వచ్చేసి ఏంటంటే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి వాళ్ళకి సంబంధించినటువంటి ఆధార్ కార్డుతో లింక్ చేసుకునే ప్రక్రియనే ఈకేవైసీ అంటారు. దీన్ని మనం సిఎస్సి సెంటర్లో మాత్రమే చేసుకోగలుగుతాం. మనం ఆన్లైన్లో కూడా చేసుకోవచ్చు, కానీ ఇప్పుడు ఆన్లైన్లో మీకు చేసుకునే తలకాయ నొప్పి ఎంత ఎందుకు, మాకు సింపుల్గా ఒక యాభై రూపాయలు లేదా వంద రూపాయలు పని అయిపోతుందని చాలామంది అయితే అనుకుంటారు కదా, అట్లాంటి వాళ్ళకి సిఎస్సి సెంటర్కి వెళ్ళేసి చేసుకోవచ్చు. ఇక ఈ రెండు రీజన్స్తో పాటు మనకు మరొక రీజన్ ఏంటంటే చాలామందికి కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి రెండు వేల రూపాయలు పడ్డాయి, కొంతమందికి వచ్చేసి రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి ఐదు వేలు పడ్డాయి. సో ఇక్కడ చాలామంది కామెంట్స్ రూపంలోనూ ప్లస్ మనకు పర్సనల్ కూడా కొంతమంది అడిగారు అనమాట, బ్రదర్ ఈ విధంగా మాకు కొంతమందికి రెండు వేలు పడింది, కొంతమందికి ఐదు వేలు మాత్రం పడ్డాయి, ఇవి ఎందుకు పడడం లేదని చెప్పేసి అడుగుతున్నారు. సో మనకు కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి రెండు వేల రూపాయలు మీకు పడలేదు అని అంటే, ఒకటి మీరు కౌలు రైతులైతే మీకు రాదు. ఇంకా రెండో రీజన్ వచ్చేసి మీరు డబ్బులు అనేది మీకు పడకుండా ఉండడానికి రీజన్ ఏమై ఉంటుందంటే, సో మీకు సంబంధించి అర్హుల లిస్టులో ఏదైనా సరే మీకు ఎర్రర్ ఉండే అవకాశం ఉంటుంది, లేదా మీకు ఈకేవైసీ అనేది పూర్తి చేయకుండా ఉండుంటారు. సో మీరు సిఎస్ సెంటర్కి వెళ్ళేసి ఈకేవైసీ కానీ చేసుకుంటే ఇక ప్రాబ్లం లేదనమాట. డైరెక్ట్గా మీకు ఈ యొక్క స్కీమ్కి సంబంధించినటువంటి డబ్బులు అయితే వచ్చేస్తాయి. ఇక రెండోదిగా చూసుకున్నట్టయితే మనకు వచ్చేసి ఐదు వేల రూపాయలు కొంతమందికి పడుతున్నాయి, కొంతమందికి ఇంకా క్రెడిట్ అనేది కాలేదు. సో ఐదు వేల రూపాయలు అనేది మీకు కొంతమందికి పడకుండా ఉండడానికి రీజన్ ఏమై ఉంటుందంటే, సో మనకు డబ్బులు అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మోడీ గారు రిలీజ్ చేశారు. మోడీ గారు రిలీజ్ చేసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు మనకు డబ్బులు అయితే ప్రకాశం జిల్లా వీరాయపాలెంలో Annadata Sukhibhava పథకాన్ని అయితే లాంఛనంగా ప్రారంభించారు. పలువురు మహిళా రైతులకు చెక్కులు కూడా అయితే అందజేశారు. నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది మంది రైతులకు గాను ఈ పథకం కింద లబ్ధి చేకూరనుందని ఆయన ప్రకటించడం జరిగిందనమాట చంద్రబాబు నాయుడు గారు. ఇక పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకంతో రెండు వేలతో పాటు మేము ఐదు వేలు కలిపి ఏడు వేల రూపాయలు అయితే అందరి ఖాతాలకు వేస్తామని ఆయన ప్రకటించడం జరిగింది.
ఇక మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి టోటల్గా నలభై నాలుగు పాయింట్ ఏడు ఐదు లక్షల మంది ఖాతాల్లోకి డబ్బులు అయితే పడిపోయినాయని ప్రకటించిందనమాట. సో ఐదు వేల రూపాయల చొప్పున డబ్బులు అనేది మీకు క్రెడిట్ కాకుండా ఉంటే మీరు అర్హుల లిస్ట్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, వాటి ద్వారా మీరు చెక్ చేసుకోండి. మీకు అర్హుల లిస్టులో చెక్ చేసుకున్న తర్వాత మీకు సంబంధించిన డబ్బులు అనేది ఇంకా ఖాతాలోకి క్రెడిట్ అనేది కాకపోతే సో మీరేం చేయాలంటే సింపుల్గా నేను మీకు ఒక నెంబర్ అయితే చెప్తాను. సో ఆ నెంబర్కి అయితే మీరు హాయ్ అని మెసేజ్ పెట్టండి, ఆటోమేటిక్గా మీ స్టేటస్ అనేది వస్తుందన్నమాట. సో నెంబర్ ఒకసారి చెప్తాను, నోట్ చేసుకోండి. Nine five five two three four zeros అనమాట. అంటే జీరో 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 లాస్ట్లో నైన్. సో ఈ వాట్సాప్ నెంబర్ అనేది ఇంకొకసారి తెలుగులో చెప్తాను చూడండి, తొమ్మిది ఐదు ఐదు రెండు మూడు సున్నా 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 తొమ్మిది. సో సింపుల్ అనమాట. ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో సేవ్ చేసుకుని హాయ్ అని పెట్టినట్లయితే ఆటోమేటిక్గా మీకు రిప్లై మెసేజ్ వస్తుంది. అక్కడ మీకు అన్నదాత సుఖీభవపై మీరు క్లిక్ చేసుకున్నట్లయితే మీ స్టేటస్ అనేది ఈజీగా వచ్చేస్తుంది అనమాట. తర్వాత మీకు సంబంధించినటువంటి ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసుకున్నట్లయితే మీకు డబ్బులు పడ్డాదా లేదని క్లీ క్లియర్ కట్గా మీ ఫోన్లోని ఈజీగా వాట్సాప్లోనే చెక్ చేసుకోవచ్చు. సో ఇక రెండోదిగా చూసుకున్నట్లయితే మనకు ఇంకొక నెంబర్ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇచ్చారనమాట. సో ఆ నెంబర్ కూడా చెప్తాను చూడండి. మీకు ఏదైనా డౌట్స్ స్టేటస్ చెక్ చేసుకున్నప్పుడు కానీ, లేదా మీకు ఏదైనా ఈ పథకానికి సంబంధించినటువంటి డౌట్స్ వెరిఫికేషన్స్ కోసం కానీ మీరు ఈజీగా ఇంకొక నెంబర్ కూడా కాల్ చేయొచ్చు. ఇది టోల్ ఫ్రీ నెంబర్ అనమాట. సో చెప్తాను చూడండి, one five five two six one. ఇంకొకసారి తెలుగులో చెప్తాను, ఒకటి ఐదు ఐదు రెండు ఆరు ఒకటి. సో ఈ నెంబర్కి మీరు కాల్ చేసి మీ డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది. మీరు కాల్ చేసి మీ యొక్క పేరు, మీ యొక్క జిల్లా, మీ యొక్క అడ్రస్, ఆధార్ నెంబర్ కనుక చెప్తే వాళ్ళ డీటెయిల్స్ అన్ని తీసుకుంటారు. సో మీకు పేమెంట్ కనుక మీరు స్టేటస్ అని చెక్ చేసుకున్నప్పుడు ప్రాసెసింగ్లో కనుక ఉండి మీరు కాల్స్ కనుక చేస్తే కేవలం మీకు ఒకటి నుంచి మూడు గంటల లోపలే మీ ఖాతాల్లోకి తిరిగి డబ్బులు అయితే జమ అవుతాయని మనకు సంబంధించినటువంటి ఈ యొక్క వ్యవసాయ శాఖ మంత్రి ఢిల్లీరావు అయితే వ్యవసాయ శాఖ డైరెక్టర్ అనమాట ఈయన. సో ఆయన అయితే ప్రకటించారు. మీకు ఇన్ కేస్ ఏదైనా సరే మీకు ఎలిజిబిలిటీ లిస్ట్లో పేరుండి డబ్బులు పడకుండా ఉంటే ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో మీరు చేస్తే సరిపోతుంది. ఇన్ కేస్ మీకు ఎలిజిబిలిటీ లిస్ట్లోని ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో కనుక పేరుంటే, అంటే ఎలిజిబుల్ లిస్ట్లో ఉండి రిమార్క్స్ దగ్గర ఏదైనా ప్రాబ్లం కనుక ఉంటే మీరేం చేయాలంటే గ్రీవెన్స్ అనేది తిరిగి పెట్టుకోవచ్చు అనమాట. సో ఇదండి మొత్తంగా కౌలు రైతులకు మాత్రం ఏం జరిగిందంటే ఐదు వేల రూపాయలు అయితే ఖాతాల్లోకి వచ్చాయి. సో కౌలు రైతులకు డబ్బులు కేంద్ర ప్రభుత్వం ఇవ్వదు. సొంత భూమి కలిగిన వారికి మాత్రమే కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు ఇస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు ఇస్తుంది. టోటల్గా మనకు ఏడు వేల రూపాయలు అయితే ఖాతాల్లోకి వస్తాయి. సో ఇదండి ఫైనల్గా అయితే మనకు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ కనుక ఉంటే వీడియోలో చెప్పాను కదా, వీటిలో కాకుండా మీకు ఇంకేమైనా అనదర్ డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మీరు నోట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే ఎప్పటికప్పుడు మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే, ముఖ్యంగా రైతులకు సంబంధించి వస్తే మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే మీరు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో రైతులందరికీ కూడా షేర్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.